నేను అప్లై చేసింది ట్రైనింగ్ అప్పుడు మాకు జిల్లా ఊళ్ళల్లో వచ్చి సెలెక్ట్ చేసి తీసుకున్నారు. Trained in ETV.
Oh! Super.
So ఈటీవీలో వాళ్ళు ఫైనల్లో ఫిల్టర్ చేశారు. వాళ్ళు అడిగారు ఎంత అని. అప్పటికే నాకు ఇద్దరు పిల్లలు, ఫ్యామిలీ. నేను అన్న శాలరీ వాళ్ళకు ఓకే కాలేదు. సో తక్కువ కోట్ చేసుకున్న వాళ్ళకి ఇచ్చారు. అంటే అక్కడ ఎలిజిబిలిటీ ఉన్నా కూడా ఇవ్వలేదు, ఎందుకో మరి తెలియదు. శాలరీ తక్కువ అడిగిన వాళ్ళకి ఇచ్చారు. నేనేమనుకున్నాను, ఈ సిటీ ఖర్చులు, పిల్లలు అన్నీ బేరీజ్ వేసుకొని నేను అడిగాను. అయిన తర్వాత
అప్పటికి మీరు షిఫ్ట్ అవ్వలేదు కదా! ఇంకా హైదరాబాద్‌కి షిఫ్ట్ అవ్వలేదు.
షిఫ్ట్ అవ్వలే. ట్రైనింగ్ పీరియడ్లో నేను షిఫ్ట్ అవ్వలే.
హ్మ్.
ట్రైనింగ్ అయిన తర్వాత సెలెక్టెడ్ లిస్ట్ ఒకటి అనౌన్స్ చేశారు. దాన్ని పట్టుకొని మాకు ఒక కోఆర్డినేటర్ని అరేంజ్ చేశారు. ఆవిడని అడిగాను నేను, ఏమంటే మరి ఫ్యామిలీ షిఫ్ట్ అయిపోనా అని రెండుసార్లు అడిగా. ఫస్ట్ సారి అడిగినప్పుడు ఊ అన్నారు. రెండోసారి అడిగినప్పుడు ఇంకెన్నిసార్లు అడుగుతావు సుజాత, చెప్పాం కదా మీరు సెలెక్టెడ్ అని, వచ్చేయండి. మా వారికి డౌటు, ఏమో మళ్ళీ ఇంకోసారి అడుగు, ఇంకోసారి అడుగు అని. సరే అని ఈవెన్ ఎన్టీవీలో కూడా సెలెక్ట్ అయ్యి ఒక చిన్న మిస్టేక్ చేసుకున్నాను నేను ఎన్టీవీలో. అమ్మ అటుంచమంటారా ఇటుంచమంటారా ఫైలు, మీరు న్యూస్కి కాదు నేను కొన్ని ట్రెడిషనల్ ప్రోగ్రామ్స్ ఇస్తానన్నారు, భక్తి టైపు అలాంటివి. సరే అని ఆలోచించాను. నాకేమో న్యూస్ మీదే ఫోకస్ ఉంది. సరే భక్తి అంటున్నారు, భక్తి ఆబ్వియస్లీ నేను చేయగలను. కానీ అన్న తర్వాత అటా ఇటా అన్నప్పుడు ఆయన అటంటే ఏంటి ఇటంటే ఏంటి అని క్లారిటీ నాకు లేదు. సరే అటే పెట్టేయండి అన్న. అంటే ఆయన రాను అనుకున్న వైపు అనుకొని అటు దోసేశాడు. మళ్ళీ కాల్ రాలేదేంటి అని ఆలోచించి ఇలా అన్నారండి ఆయన, అటు పెట్టమంటావా ఇటు పెట్టేయమంటావా అమ్మా మీ ప్రొఫైల్ అని అడిగినప్పుడు, ఆహా వస్తారా రారా, ఇచ్చేది భక్తినే, కానీ ఇంటర్వ్యూస్ కొన్ని భక్తి అలా ఏదో ఒకటి ప్లాన్ చేస్తాం, న్యూస్ అయితే ఇవ్వము అని చెప్పేశారు.
హ్మ్. ఇటు అంటే మేబీ భక్తి ఛానెల్‌కి తీసుకునేవాళ్ళేమో. హ్మ్. ఓకే.
ఇంకా ఆయన చెప్పటము అప్పుడు ఏంటంటే ఇది మానిటర్ అది ఏం లేదు, కిందికి చూసి ఇలా చదివి ఎత్తాము. మేమేదో విలేజ్ నుంచి వచ్చి గట్టిగా జడ బిగిచ్చేసుకొని ఇలా వచ్చి కూర్చొని ఇలా ఎత్తి చూస్తే ఆయనకి నాది యాప్ట్ అనిపించలేదు ఫేస్. మీది సరిపోదమ్మా, ఫోటో ఫేస్ కాదు అనేసారు.
హ్మ్.
ఎన్టీవీలో అనేసారు ఫోటో ఫేస్ కాదు, కాకపోతే నేను ఒక సమ్ ఇంటర్వ్యూస్ అట్లా ఇవ్వగలను, మీకు నాలెడ్జ్ ఉంది, సబ్జెక్ట్ ఉంది, చెయ్యొచ్చు అని. ఆయన వాళ్ళు మానిటర్ పెట్టి సరిగా అట్లా మేకప్ చేసి అట్లా కూడా ఏం చూడలేదు, మేము ఎలా వస్తే అలా చూసి చేసి పంపించేశారు. సో అక్కడ అలాంటి <laughs> ఎక్స్పీరియన్స్ పక్కన పెట్టేశారంటే కంప్లీట్ పక్కన పెట్టేసినట్లు అయిపోయింది. సో ఎన్టీవీలో ఫెయిల్యూర్ అయిపోయాను అని చెప్పి ఫ్యామిలీ షిఫ్ట్ అయ్యి జడ్చర్ల దగ్గర ఉన్నాను నేను, లారీలో సామాన్ వేసుకొని.
హ్మ్. వచ్చేస్తున్నారు హైదరాబాద్.
రమ్మని చెప్పారు. వారానికి నేను వచ్చేసాను సర్దుకొని 4 రోజుల్లోనే, 1 వీక్ ఆర్ 10 డేస్ లోపల వచ్చేసేయాలి, ప్రోగ్రామ్స్ స్టార్ట్ అయిపోతాయి, న్యూస్ మంది లైవ్లోకి వెళ్ళిపోతుంది, అది ఇది అని అట్టహాసంగా చెప్పారు. చెప్పిన తర్వాత నేను లారీ సామాన్ వేసుకొని ఉన్నాము, లారీలోనే ఉన్నాము. చిన్నపిల్లలు సామాన్ ఒకసారి కార్లలో అంత ఇది కాదు, మాదొక మిడిల్ క్లాసు.
అంటే మరి ఇంట్లో ఏమన్నారు?
సో
అంటే ఒక ఇక్కడ సెలెక్ట్ అయ్యారు, వచ్చేయమన్నారు అంటే అంత ధైర్యంగా, నమ్మకంగా.
లేదు. అందుకే మా వారు 2 సార్లు అడిగిచ్చారు.
హ్మ్.
ఇంకోసారి అడుగు. మనం పిల్లల్ని తీసుకొని చిన్న పిల్లల్ని వెళితే కష్టము. అంతకుముందు మా వారికి బిజినెస్ ఉండేది. తర్వాత వెలుగు డిపార్ట్మెంట్‌లో కొన్నాళ్ళు పనిచేశారు. ఏవో అక్కడున్నవన్నీ మేము వైండ్ అప్ చేసుకొని ఇక్కడ దీనికోసం వచ్చాము. సో, కొత్త లైఫు, కొత్త ఊరు, కొత్త ప్రపంచం అని అంత ఎక్సైట్‌మెంట్‌తో మేము వచ్చాం. జడ్చర్లకి రాగానే రిసెప్షన్ నుంచి కాలొచ్చింది.
ఓకే.
మీరు ఎక్కడ వస్తున్నారా? ఏంటి మీరు ఏమనుకుంటున్నారు అని. లేదండి సామాను ఏసుకుంటే, లేదు లేదు ఇంకా కొన్నాళ్ళు ఆగమన్నారు సార్ వాళ్ళని చెప్పారు. మరి ఎలా అండి నేను జడ్చర్ల వరకు వచ్చాను. అక్కడ ఇల్లు ఖాళీ చేసి ఇక్కడ అడ్వాన్సులు కట్టుకున్నాను.
ఆల్రెడీ అంతా వైండ్ అప్ చేసుకొని వచ్చేస్తున్నారు. హ్మ్.
నేను సమ్ అమౌంట్ వడ్డీకి తీసుకొనొచ్చాను.
ఆ టైంలోనే.
ఇక్కడ ఉండటం కోసము, అడ్వాన్సులు కట్టడం కోసము అమౌంట్ వడ్డీ తీసుకొనొచ్చి ఇద్దరు చిన్న పిల్లల్ని తీసుకొని వచ్చాను.
హ్మ్.
జడ్చర్ల దగ్గరుండి వెనక్కి పొమ్మంటే లేదు ఇంకో కొద్ది రోజుల తర్వాత అయినా పిలుస్తారు కదా! అంటే ఆ! అని డౌటీ డౌటీగా పెట్టేసింది ఆ పిల్ల ఫోను. సరేని వచ్చాం. 10 రోజులైనా లేదు కాలు, 20 రోజులైనా కాల్ లేదు.
మరి మీరు వెళ్ళలేదా ఆఫీస్‌కి ఆ!
వెళ్ళాను. ఒక అమ్మాయి చెప్పింది, అక్క మొత్తం లోకల్‌లోనే తీసుకున్నారు. మనల్ని బకరా చేశారు.
ఓకే. అప్పటికి తీసేసుకొని స్టార్ట్ చేసేసారు.
హ్మ్. మనల్ని ఊరికే అలా చేశారు. వాళ్ళు అడ్వర్టైజ్‌మెంట్ లాగా అంతేను. మనకెవ్వరికీ ఇచ్చే ఉద్దేశం లేదు. అంటే ఇచ్చారు. ఇద్దరు చిన్న పిల్లలకి ఇచ్చారు. హ్మ్. సో, వాళ్ళు యంగ్ ప్రయారిటీ చూసారు. అప్పటికే నాకు 30+. సో, 30 క్రాస్ అయింది కాబట్టి వాళ్ళు మరి ఎందుకు వాళ్ళ ఈక్వేషన్సో మనకు తెలియదు. సో, 20+ ఉన్న ఇద్దరు పిల్లలకి వాళ్ళు ఇచ్చారు. మా దగ్గరికొచ్చేసరికి <chuckles> నో అని.
అంటే మీరు మెయిన్ మేనేజ్‌మెంట్‌ని మీరేమి అడగలేదా?
ఆ! కలిసాను. పాపం అక్కడున్న సీనియర్ జెమినీలో పనిచేస్తారు ఆవిడ. I think దేవి గారనుకుంటా. ఆవిడ కూడా అన్నారు, "మీరు అట్లా వద్దు డైరెక్ట్ వెళ్ళి కలిసి మాట్లాడి అడగండి" అన్నారు. సో, నేను డైరెక్ట్ కలిసి వెళ్ళాను. ఎండీ గారు కన్సిడర్ చేశారు. ఎవరు చెప్పారు? ఎలా జరిగిందంటే, ఇలా జరిగింది సార్ మీరు రమ్మంటేనే వచ్చాను. ట్రైనింగ్ తీసుకున్నాను. ట్రైనింగ్ టైమ్‌లో ఛానెల్‌లో వచ్చే అడ్వర్టైజ్‌మెంట్స్ కూడా చెప్పించుకున్నారు.
అంటే అసలు ఆయన నోటీస్‌లో లేరు మీరు.
అడ్వర్టైజ్‌మెంట్స్ కూడా చెప్పించుకున్నారు నాతో. సో, వాయిస్ చెప్పించుకున్నారు. కొన్ని ప్రోగ్రామ్స్‌లో నేను వాయిస్ చదివున్నాను. అన్నాళ్ళు ట్రైనింగ్ అయ్యున్నాము. సెలెక్టెడ్ అని చెప్పారు. ఫైనల్‌గా లేదంటున్నారు. డిలే చేస్తున్నారు. ఉందా లేదా చెప్పండి. ఇది లేదంటే ఇంకో చోటికి మనం వేటకెళ్ళాలి కదా! తప్పదు బతకాలి. సో, ఆ మాట అడిగినప్పుడు ఆయనుండి అలా ఎలా జరిగింది నేను చెప్తాను. ఫలానా వాళ్ళని కలవండి అన్నారు. సరే అని ఫలానా వాళ్ళ దగ్గరికెళ్తే ఆయన కూల్‌గా నవ్వి, చెప్తామండి మీరు బయలుదేరండి అన్నారు. అంతే. చెప్పలేదు. సో, ఇంక ఇవ్వరని తెలిసింది.
మీకు అర్థమైపోయిందా అప్పుడే ఇంకా?
అర్థమైపోయింది. అంటే నాకు వేరే అమ్మాయి చెప్పింది. అక్క ఇవ్వరక్క అందరిని అంతే ఆల్రెడీ తీసేసుకున్నారు. వాళ్ళిద్దరికే ఇచ్చారు. ఇంకా మనకు లేదు. ఇంకా తనకెంత అభిమానం అంటే నేను వాళ్ళకి అదృష్టం లేదులే అక్క నీకెందుకు తెలుగు ఇంత బాగా మాట్లాడతావు అన్న రేంజ్‌లో అంటే మన మీద గొప్పని కాదు. ఆ అమ్మాయి అభిమానం అంతే అక్కడ. నేను గొప్పని అనటం లేదు. సో, అంత అభిమానంగా అమ్మాయి చెప్పిన తర్వాత కొంచెం నేను డల్ అవ్వకుండా సరే అగైన్ మనం ట్రై చేద్దాం.